Hi friends, welcome to Mahila tailors. ఈరోజు వీడియోలో ఇది థర్టీ టూ నడుం సైజ్ అండి blouse. నేను ఇప్పుడు నాకు ఎలాంటి మెజర్మెంట్ blouse లేదు, ఆది blouse లేకుండా ఓన్లీ నడుం సైజ్ ఆధారంగా ఇప్పుడు ఈ blouse కట్ చేసి చూపిస్తాను. ఒకవేళ మీలో ఎవరిదైనా థర్టీ టూ నడుం సైజ్ అయితే సేమ్ నేను చూపించిన విధంగా మీరు ఫాలో అయ్యి కట్ చేసి స్టిచ్ చేసుకోండి, చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ఈ ఫోల్డింగ్ అనేది మనకు ఆపోజిట్లో ఉండేలాగా ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఇప్పుడు ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక స్ట్రైట్ లైన్ డ్రా చేసుకోండి. ఈ స్ట్రైట్ లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఒకసారి ఇక్కడికి సమానంగా కట్ చేసుకోండి. ఇక్కడ ఎందుకంటే మనకు కింద హెచ్చు తగ్గులు ఉంటాయి కాబట్టి ఇలా కట్ చేసి ఇక్కడ వరకు స్ట్రైట్గా తీసేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి పావు ఇంచు మార్జిన్తో ఒక లైన్ డ్రా చేసుకోండి. ఇప్పుడు ఈ blouse నడుం సైజ్ వచ్చేసి థర్టీ టూ. ఇప్పుడు దీని ఆధారంగా నేను ఈ blouse కటింగ్ మొత్తం చేస్తాను. ఇది కూడా ఇదే సైజ్ అయితే మీరు కూడా ఇదే ఫార్ములా ఫాలో అవ్వండి, మీకు కూడా పర్ఫెక్ట్గా blouse అనేది సెట్ అవుతుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి మనకు blouse పొడవు వచ్చేసి పద్నాలుగు ఇంచులు తీసుకోవాలి. ఇది నార్మల్గా ఎవరికైనా కానీ మ్యాక్సిమము పద్నాలుగు ఇంచుల వరకే ఉంటుందండి. కొందరు కొందరు పదిహేను ఇంచుల వరకు పెట్టుకుంటారు. కానీ ఇప్పుడు నేను ఎక్కువ మంది ఏదైతే ఫాలో అవుతారో, ఎక్కువ మందికి ఏదైతే మెజర్మెంట్ కరెక్ట్గా సెట్ అవుతుందో అదే ఫార్ములా నేను ఇక్కడ వాడి మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ నుంచి పద్నాలుగు ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి. మళ్ళీ ఇదే పద్నాలుగు ఇంచుల మార్కింగు ఇక్కడ కూడా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఒక స్ట్రైట్ లైన్ డ్రా చేసుకొని ఖర్చు కోసం హాఫ్ ఇంచు ఎక్స్ట్రా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనకు blouse పొడవు ఎంత అనేది వచ్చింది, పద్నాలుగు ఇంచులు blouse పొడవు తీసుకున్నాము. ఇప్పుడు దీని తర్వాత మనము నడుం సైజు ఇక్కడ తీసుకున్నాము. మనకు నడుం సైజు ఎంత ఉంది, ముప్పై రెండు ఉంది. ముప్పై రెండులో నాలుగో భాగం ఎంత అవుతుంది, ఎనిమిది అవుతుంది. ముప్పై రెండులో నాలుగో భాగం మనకు ఎనిమిది అవుతుంది. ఇప్పుడు ఈ ఎనిమిది అనేది మనం ఇక్కడ నడుం సైజు తీసుకోవాలి. ఇక్కడ ఎనిమిది దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి మళ్ళీ వన్ ఇంచు ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఈ వన్ ఇంచు ఎక్స్ట్రా ఎందుకు మార్క్ చేస్తున్నానంటే మనకి ఇక్కడ టక్స్ వస్తుంది, దాని గురించి ఈ వన్ ఇంచు ఎక్స్ట్రా మార్క్ చేస్తున్నాను. మళ్ళీ ఇక్కడ నుంచి మనకు ఖర్చు కోసం మనం ఇంచున్నర పెట్టుకుంటామా, రెండు ఇంచులు పెట్టుకుంటామా అది మీ ఇష్టము. ఆ ఖర్చు కోసం మళ్ళీ ఇది ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇక్కడ మనకు నడుం కొలత అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ మనకు చెస్ట్ ఎంత తీసుకోవాలనేది ఇక్కడ చూస్తాము. ఈ చెస్ట్ ఎంత తీసుకోవాలి, మనకి ఇక్కడ మెజర్మెంట్ లేదు, ఓన్లీ నడుం కొలత మాత్రమే ఉంది. ఇప్పుడు ఈ నడుం కొలతను బట్టే మనము చెస్ట్ కొలత అనేది నేను మీకు చూపిస్తాను. ఇప్పుడు ఇక్కడ చూడండి, మనకి ఇది ముప్పై రెండు అంటే ముప్పై కన్నా ఎక్కువ ఉన్నాయన్నీ పెద్ద సైజు బ్లౌజులు అండి. ఇప్పుడు మనకి ఇది పెద్ద సైజు blouse కాబట్టి ఈ ముప్పై రెండుకి ఐదు ఇంచులు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఐదు ఇంచులు యాడ్ చేసుకుంటే ఎంత అవుతుంది, థర్టీ సెవెన్, ముప్పై ఏడు అవుతుంది. ఇప్పుడు ఈ ముప్పై ఏడు అనేది మనకు చెస్ట్ కొలత అన్నట్టు ఇది. ఇప్పుడు దీంట్లో మళ్ళీ ముప్పై ఏడులో నాలుగో భాగం తీసుకోవాలి. ముప్పై ఏడులో నాలుగో భాగం మనకు మళ్ళీ తొమ్మిది బావు వస్తుంది, తొమ్మిది బావు వస్తుంది. ఇప్పుడు ఇదే తొమ్మిది బావు అనేది మనము ఇక్కడ చెస్ట్ దగ్గర మెజర్మెంట్ తీసుకోవాలి. మళ్ళీ ఇక్కడ నుంచి మనము ఇక్కడ రెండు ఇంచులు ఖర్చు కోసం ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, ఇక్కడ కూడా రెండు ఇంచులు ఖర్చు కోసం ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ మీకు పెద్ద సైజు blouse కాబట్టి నడుం సైజుకు ఐదు ఇంచులు యాడ్ చేసుకున్న తర్వాత ముప్పై ఏడు వచ్చింది. మళ్ళీ ముప్పై ఏడులో నాలుగో భాగం ఇక్కడ చెస్ట్ దగ్గర మెజర్మెంట్ మీకు చూపించాను. ఒకవేళ అట్లా కాకున్నా కానీ ఇక్కడ మనకు ఎనిమిది వచ్చింది కాబట్టి ఎనిమిదికి ఒకటి బావు ఇంచు కలుపుకుంటే ఇదే తొమ్మిది బావు వస్తుంది. అదే తొమ్మిది బావు ఇక్కడ పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా డ్రాయింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి చంక డౌన్ ఎంత తీసుకోవాలనేది ఇక్కడ నుంచి ఆరు ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఇక్కడ చంక డౌన్ వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ నుంచి డీప్ తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి నేను ఇక్కడ ఏడున్నర తీసుకుంటున్నాను. ఇది బ్యాక్ నెక్ డీప్, ఇది ఏడున్నర తీసుకుంటున్నాను. ఇది కొద్దిగా ఏజ్డ్ పర్సన్ అందుకని చెప్పి నేను కొద్దిగా తక్కువ తీసుకున్నాను. ఒకవేళ మీరు పది ఉందనుకోండి, ఇప్పుడు మనం ఈ తీసుకునే ఈ ఎంత తీసుకుంటున్నామో డీప్, దీన్ని బట్టి మనకు నెక్ షోల్డర్ అనేది మనకు తేడా వస్తుంది. ఇప్పుడు ఇది పైకి వచ్చిన కొద్దీ మనకు నెక్ షోల్డర్ అనేది ఇటు సైడ్ పెరిగిపోతుంది. మనకి ఇది డౌన్ అయినా కొద్దీ ఇది ఇటు సైడ్ నుంచి లోపలికి వస్తుంది. ఇప్పుడు అది ఎలా తీసుకోవాలనేది నేను చూపిస్తాను. ఇప్పుడు మనకు బ్యాక్ నెక్ డీపు ఏడున్నర ఇంచులు ఉంది కాబట్టి మనము నెక్ షోల్డర్ రెండు కలిపి ఆరు ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి మళ్ళీ మూడు ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి.
ఇప్పుడు మనకి ఇక్కడ షోల్డర్ వచ్చింది, ఇక్కడ నెక్ వచ్చింది. అప్పుడు షోల్డర్ మూడు ఇంచులు వస్తుంది, నెక్ కూడా మూడు ఇంచులు వస్తుంది. ఇది ఆరు ఇంచులు ఎందుకు తీసుకున్నానంటే మనకు ఇది పైకి ఉంది, ఏడున్నరనే ఉంది కాబట్టి ఆరు ఇంచులు తీసుకున్నాను. ఒకవేళ ఇది పది ఉంది అనుకోండి, అప్పుడు ఇది ఐదున్నర ఇంచుల వరకే తీసుకోవాలి. మళ్ళీ ఇక్కడ నుంచి మూడు ఇంచులు తీసుకుంటే మనకు ఇక్కడ వచ్చేసి ఇప్పుడు త్రీ ఇంచెస్ ఉంది, అప్పుడు టూ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తుంది. ఇప్పుడు మనకు ఇక్కడ ఆరు ఇంచులు తీసుకున్నాం కదా, ఇదే ఆరు ఇంచులు ఇక్కడ కూడా తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఈ లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ సెంటర్లో ఒక మార్క్ చేసుకొని ఇలా ఒక స్ట్రైట్ లైన్ వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇక్కడ నుంచి ఒకటిన్నర ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇది మనకు ముప్పై రెండు blouse సైజ్ కాబట్టి ఒకటిన్నర ఇంచులు తీసుకున్నాము. ఒకవేళ ఈ నడుం సైజు ముప్పై లోపు ఉందనుకోండి, ఇది ఒకటి బావు ఇంచుల దగ్గరనే ఈ మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఈ మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇలాంటి నైన్ స్కేల్ తీసుకొని, ఇది స్టార్టింగ్ బిగినర్స్కి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు చూడండి, ఇక్కడ నుంచి ఇలా పెట్టినప్పుడు ఇక్కడ ఈ లైన్ కూడా మ్యాచ్ అవుతుంది. ఇప్పుడు ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మనకు ఈ చంక రౌండ్ ఎంత రావాలనేది మనకి ఇక్కడ మెజర్మెంట్ లేదు. ఇప్పుడు ఈ చంక రౌండ్ మనకు పర్ఫెక్ట్గా ఎంత రావాలనేది ఈ నడుం సైజుని బట్టి ఇది కూడా మనకు తెలిసిపోతుంది. ఇప్పుడు మనకు ఈ నడుం సైజు ఇక్కడ ఎంత తీసుకున్నాము ఒకసారి ఇలా చెక్ చేసుకోండి. ఇక్కడ చూడండి, ఎనిమిది ఇంచులు తీసుకున్నాం కదా. ఇప్పుడు ఇదే ఎనిమిది ఇంచులు అనేది ఈ సంక రౌండ్ కూడా మనకు ఎనిమిది ఇంచులు రావాలి, అప్పుడే blouse పర్ఫెక్ట్గా మనకు సెట్ అయినట్టు. ఈ కింది లైన్ నుంచి ఒకసారి ఇలా చెక్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ మనకు ఎగ్జాక్ట్గా ఎనిమిది ఇంచులు వచ్చింది. ఇప్పుడు ఇది కరెక్ట్గా ఎనిమిది ఇంచులు వచ్చింది కాబట్టి మనకు పర్ఫెక్ట్గా సంక రౌండ్ కూడా సెట్ అయ్యింది. ఇప్పుడు మనకి ఇక్కడ ఇది అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ చూద్దాం. ఇప్పుడు మనకి ఇక్కడ చూడండి, ఇది ఎంత ఉంది, మూడు ఇంచులు ఉంది. ఇదే మూడు ఇంచులు ఇక్కడ కూడా తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఒక స్ట్రైట్ లైన్, ఇక్కడ ఒక స్ట్రైట్ లైన్ తీసుకోవాలి. ఇప్పుడు ఈ స్కేల్ తీసుకొని ఇలా రౌండ్ నెక్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ చంక రౌండ్ అయిపోయింది, నెక్ అయిపోయింది. ఇక్కడ మనము డాట్ ఎక్కడ వేసుకోవాలనేది ఇక్కడ చూద్దాం. ఇప్పుడు ఇక్కడ నుంచి మనకు ఎంత ఉంది, ఎనిమిది ఇంచులు ఉంది కదా. ఈ ఎనిమిది ఇంచులలో సెంటర్ ఎంత అవుతుంది, నాలుగు ఇంచులు అవుతుంది. నాలుగు ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఈ నాలుగు ఇంచుల దగ్గర నుంచి ఇక్కడ సైడు హాఫ్ ఇంచు, ఇక్కడ సైడ్ హాఫ్ ఇంచు ఇలా మార్క్ చేసుకొని ఇప్పుడు ఈ డాట్ పొడవు ఎంత తీసుకోవాలనేది blouse పొడవుని బట్టి ఈ డాట్ పొడవు కూడా తీసుకోవాలి. మనకి blouse పొడవు వచ్చేసి పద్నాలుగు ఇంచులు ఉంది. పద్నాలుగు ఇంచులు ఉంది కాబట్టి మనము ఈ డాట్ పొడవు వచ్చేసి నాలుగు ఇంచులు తీసుకోవాలి.
ఇప్పుడు ఒకసారి ఇలా డ్రా చేసుకోవాలి. ఒకసారి ఇలాంటి రోలర్తో మళ్ళీ ఇదే లైన్ పైన ఒకసారి ఇలా మనం ప్రెస్ చేసుకున్నామంటే మనకు బ్యాక్ సైడు అచ్చు అనేది పడుతుంది, మనకు కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ ఒక టిప్ అండి, దీంట్లో మనకు blouse స్టిచ్ చేసిన తర్వాత వేసుకున్న తర్వాత ఇక్కడ సైడు ఇలా ముడతలు ముడతలు వస్తూ ఉంటుంది కదా. ఇప్పుడు అలా ముడతలు రాకుండా ఇక్కడ నుంచి మనం ఇక్కడ డాట్ వేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి ఒక పావు ఇంచు ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా కొద్దిగా క్రాస్గా కట్ చేసుకోవడం వల్ల ఏంటంటే ఇది కిందికి లాగి పట్టినట్టు ఉంటుంది కాబట్టి ఇక్కడ ముడతలు రాకుండా ఉంటుంది. ఇప్పుడు మనకు ఇక్కడ కూడా షోల్డర్స్ జారకుండా ఏంటంటే ఇక్కడ నుంచి మనకు షోల్డర్ సైడ్ ఒక పావు ఇంచు ఇలా డౌన్గా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కూడా మనకు ముడత రాకుండా ఇక్కడ షోల్డర్ జారకుండా ఈ చిన్న చిన్న టిప్పులు పాటించి మీరు ఇలా కట్ చేసుకోండి. మీరు ఫస్ట్ టైం కొత్తగా కుట్టే వారికి కూడా కరెక్ట్ పర్ఫెక్ట్గా కుదురుతుంది blouse అనేది. ఇప్పుడు నేను ఈ మార్కింగ్ ఇచ్చిన విధంగా కట్ చేసుకుంటాను. ఇప్పుడు చూడండి, ఇక్కడ కూడా ఇది కొద్దిగా పావు ఇంచు ఇలా లోపలికి కట్ చేసుకోవాలి. ఇక్కడ టక్స్ పెట్టుకోవాలి, మనకు స్టిచ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇక్కడ కూడా టక్స్ పెట్టుకోవాలి.